అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ అని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భూమి పూజ చేసిన వెలిగొండ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాకపోవడం సీఎం చంద్రబాబు అసంతృప్తితో ఉన్నారన్నారు. వెలిగొండ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగులో ముప్పై ఎనిమిది శాతం పూర్తి అయిందని గుర్తు చేశారు. జగన్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందని, కానీ జగన్ పాపాలు వెలుగొండ పాపాలుగా మారాయని అన్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ పూర్తి చేస్తా అని దఫాదఫాలుగా చెప్పుకుంటూ వచ్చారని అన్నారు. నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి నిరంతరం రెండేళ్లు పనిచేస్తేనే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది అని మంత్రి నిమ్మల పేర్కొన్నారు.
ఇరవై నాలుగులో కేటాయింపులు అయితే మూడు వేల ఐదు వందల పద్దెనిమిది కేటాయింపులు చేశాడు. కానీ ఖర్చు పెట్టింది చూస్తే కేవలం కేవలం ఆరు వందల నలభై ఏడు కోట్లు మాత్రమే. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. అంటే కేటాయింపుల్లో ఇతను ఖర్చు పెట్టింది పద్దెనిమిది శాతం. అంటే ఏ ముఖ్యమంత్రికి ప్రకాశం జిల్లా మీద కానీ వెలిగొండ మీద కానీ శ్రద్ధ ఉంది అనేది ఇదే ఒక ఉదాహరణ. ఎందుకంటే ఆ రోజు నైంటీ కేటాయింపుల్లో నైంటీ సిక్స్ పర్సెంట్ పదమూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు మనం ఆ రోజు ఖర్చు పెడితే ఈయన ఖర్చు పెట్టింది కేవలం ఆరు వందల నలభై ఏడు కోట్లు. అంటే బడ్జెట్ డబుల్ అయినా కూడా ఖర్చు పెట్టింది మన దాంట్లో కూడా సగం కూడా లేనటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన. అంటే ఆ రోజు ఆయన పాలనలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, వెలిగొండ ప్రజలకు శాపాలుగా మారినటువంటి పరిస్థితి, దుస్థితి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా మళ్ళీ ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి కూడా మరి సరి చేసుకుంటూ వెళ్తున్నారు.